ఓవైపు ఆధ్యాత్మికత, మరోవైపు వామపక్ష భావజాల కలనేతగా ఎదిగిన మంగళగిరిలో ప్రత్యేకించి వీవర్స్ కాలనీకి ఘన చరిత్ర ఉంది. ఈ కాలనీ ఏర్పాటు పంతొమ్మిది వందల అరవయో దశకంలో జరిగింది. వంద మంది చేనేత కుటుంబాలకు కాలనీ కార్యరూపం దాల్చడంలో అప్పటి ఎమ్మెల్సీ, ఉన్నత విద్యావంతులు దామర్ల రమాకాంతారావు, అలాగే ప్రముఖ విద్యాదాత జొన్నాదుల రామారావుల కృషి ఎంత చెప్పినా తక్కువే. పూర్తి వివరాలు చిన్న బ్రేక్ తర్వాత తెలుసుకుందాం.
మంగళగిరి మరియు పరిసర ప్రాంత ప్రజలకు బ్రేకింగ్ న్యూస్. మీ వస్త్రకళ షాపింగ్ మాల్లో మార్చ్ క్లియరెన్స్ సేల్ వచ్చేసింది. Saris, textiles, ladies, kids, gents readymades లో ఎంపిక చేసిన వస్త్రాలపై నలభై శాతం నుండి డెబ్బై శాతం వరకు special discount. Vastrakala shopping mall, A C two by seventy three, main Bazar, near Sadhu soda centre, Mangalagiri.
చక్కటి ఆహ్లాదకర వాతావరణాన్ని సంతరించుకున్న దామర్ల రమాకాంతారావు కాలనీ వీవర్స్ కాలనీగా ప్రాచుర్యం పొందింది. కాలక్రమంలో చేనేత బంధు ప్రగడ కోటయ్య రాజ్యసభ సభ్యులుగా కేటాయించిన నిధులతో కాలనీలో ఉన్నత పాఠశాల నిర్మాణం జరిగింది. దీనికి దామర్ల రమాకాంతారావు ప్రగడ కోటయ్య ఉన్నత పాఠశాలగా నామకరణం చేశారు. అలా వీవర్స్ కాలనీ రాజకీయ, సామాజిక, ఆర్థిక, విద్యా రంగాల్లో మంగళగిరిలోనే ఓ ప్రత్యేకతను సంతరించుకుంది. ఇప్పుడు తాజాగా వీవర్స్ కాలనీ వార్తల్లోకి ఎక్కింది. దామర్ల రమాకాంతారావు కుమారుడు ఎన్ఆర్ఐ డాక్టర్ దామర్ల త్యాగరాజు, కోమలబాయి దంపతులు వీవర్స్ కాలనీ రెండో లైన్లో గల తమ నివాసంలో కొంత భాగాన్ని గ్రంథాలయంగా తీర్చిదిద్దారు. దామర్ల త్యాగరాజు కోమల ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటవుతున్న విజ్ఞాన భాండాగారాన్ని ఫిబ్రవరి పద్నాలుగో తేదీ ఉదయం పదిన్నర గంటలకు మంగళగిరికి చెందిన ప్రముఖ రచయిత మాదిరాజు గోవర్ధన్ రావు ముఖ్య అతిథిగా హాజరై శుభారంభం చేయనున్నారు. ఇంకా పలువురు పట్టణ ప్రముఖులు హాజరు కానున్నారు. ఓ చక్కటి విజ్ఞానదాయకమైన కార్యక్రమం కార్యరూపం దాల్చడంపై mangalagiri times ప్రత్యేకంగా దామర్ల త్యాగరాజుకు అభినందనలు తెలియజేస్తోంది.
నమస్కారం అండి. నా పేరు దామర్ల త్యాగరాజు. నేను చింతక్రింది కనకయ్య గారి మనవణ్ణి, దామర్ల రమాకాంతరావు గారి కొడుకుని, నాలుగో కొడుకుని. నాకు ఇన్స్పిరేషను బేసిక్గా మా తాతయ్య గారు, తర్వాత మా నాన్నగారు. నాకు చిన్నప్పటి నుంచి చదువు అంటే చాలా ఇంట్రెస్ట్, పుస్తకాలంటే చాలా పిచ్చి. మా ఇంటి ప్రక్కన లైబ్రరీ ఉండేది, అప్పుడప్పుడు వెళ్ళి పుస్తకాలు తెచ్చుకొని చదివేవాడిని. నేను చదివిన ఫస్ట్ తెలుగు పుస్తకం పంచతంత్రం. అప్పటి నుంచి అది ఎప్పుడో పదేళ్ళ క్రితం, పదేళ్ళప్పుడు పుస్తకం చదివినట్లున్నాను. ఆ తరువాత పుస్తకాలు ఎప్పుడూ చదువుతూనే ఉన్నాను, ఇప్పుడు చదువుతూనే ఉన్నాను. నేను రీసెంట్గా టూ థౌజండ్ సిక్స్టీన్లో రిటైర్ అయ్యాను. యాక్చువల్లీ వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్నాను. నా తపన ఏంటంటే ప్రజలకి ఏదో ఒకటి చేయాలి. సొసైటీ నాకు చాలా ఇచ్చింది, కాస్త కూస్తా కాదు. ఎందుకంటే నా చదువు అంతా ఫ్రీ, ప్రతి చోట నాకు స్కాలర్షిప్స్ వచ్చినాయి, వాటితో చదివాను. కాబట్టి సొసైటీకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. ఆ రుణం తీర్చుకోవాలి అన్న తపన. రిటైర్మెంట్ అయిన తర్వాత ఏం చేయాలని ఆలోచించాను. చాలామంది చాలా సజెషన్స్ ఇచ్చారు. నాకు చివరికి అనిపించింది విద్యాదానం కన్నా గొప్పది ఇంకొకటి అంటూ లేదు. అందుకని కాలేజీలు పెట్ చాలామంది పెడుతున్నారు, అది దానం కింద రాదు. సరే, లైబ్రరీ పెడితే బాగుంటుంది, నాకు అది చాలా ఉపయోగపడింది అని లైబ్రరీలు పెడదామని ఆలోచించాను. అదే చేస్తున్నాను. నా మొదటి లైబ్రరీ వచ్చేసేసి మైలవరం దగ్గర బుర్రగూడెంలో కట్టామండి. అది ఇప్పటికి చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మీరు సాటర్డే సండే ఆ లైబ్రరీకి వెళ్ళి చూస్తే పిల్లలు కిటకిటలాడుతున్నారు అక్కడ. చాలా పిల్లలు, చిన్న పిల్లలు వచ్చి పుస్తకాలు తిరిగేస్తున్నారు. బొమ్మలు చూడనివ్వండి, అక్షరాలు చదవనివ్వండి, ఏదైనా పుస్తకం చేతిలో పట్టుకుంటే వాళ్ళకి అది అలవాటు పడుతుంది. పెద్ద అయిన కొద్దీ వాళ్ళు పుస్తకాలు చదివే వాళ్ళుగా తయారవుతారు. ఒకసారి పుస్తకం చదివిన వాడు మళ్ళా జీవితంలో పుస్తకం వదలడు. అది నా ఉద్దేశం. That is my goal, to catch the people young and introduce them to the reading habits. ఆ రీడింగ్ హ్యాబిట్స్ రావాలంటే మనం పిల్లల్ని చిన్న వయసులోనే ఇంట్రడ్యూస్ చేయాలి పుస్తకాలకి. ఓకే, అదే నా ప్రయత్నం. అందుకే ఈ ఈ లైబ్రరీ. నేను పుట్టిన ఈ మంగళగిరిలో ఒక చిన్న లైబ్రరీ ఒకటి పెట్టి మా సహవాసులకి, ఇక్కడ నా ఇక్కడ నాకు చుట్టాలు చాలామంది ఉన్నారు, మంచి మనసు గల వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకి చాలామంది పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా బాగా పుస్తకాలు చదివి చాలా పైకి వెళ్ళాలని నా కోరిక. వాళ్ళు వచ్చి నా ఈ లైబ్రరీలో పుస్తకాలు చదువుతుంటే నాకు అంతకన్నా ఆనందం ఇంకోటి ఉండదండి. అది అంతేనండి. సో మీరు అందరూ వచ్చి ఈ లైబ్రరీని పావనం చేయాలని నా కోరిక.
నేను మునగాల గురునాథం, దాదాపు ముప్పై పంతొమ్మిది వందల అరవై మూడు నుంచి అరవై మూడులో నేను సిక్స్త్ క్లాస్ చదివే చదివేటప్పటి నుంచి ఇక్కడే ఉన్నాను, వీవర్స్ కాలనీలోనే. అయితే మొదటి నుంచి ఇక్కడ లైబ్రరీ కానీ ఎడ్యుకేషన్ సంబంధించింది కానీ ఏమీ లేదు. ప్రస్తుతం ఆయన త్యాగరాజు గారు లైబ్రరీ ఓపెన్ చేస్తున్నారు. దానివల్ల చదువు రాని వాళ్ళకి, చదువు వచ్చిన వాళ్ళకి అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది. త్యాగరాజు గారు నాన్నగారు దామర్ల రమాకాంతరావు గారు వీవర్స్ కాలనీ ఆయన చొరవ చూపి సహకార సంఘం ద్వారా వీవర్స్ కాలనీ హండ్రెడ్ వంద ఇళ్ళు కట్టించాడు. కట్టించి కట్టించిన దానివల్ల చాలా ఉపయోగంగా ఉంది. దానికి తోడు ఈ త్యాగరాజు గారు వాళ్ళ నాన్న పేరు వాళ్ళ నాన్న పేరు సార్థకం చేసుకునే దానికోసం లైబ్రరీ అనేది ఓపెన్ చేసి ఓపెన్ చేసిన దానివల్ల చిన్న పెద్ద అందరికీ అనుకూలంగా ఉండి అనుకూలంగా ఉండి లైబ్రరీ ఓపెన్ చేశారు. దాంట్లో అందరూ పుస్తకం బుక్స్ కానీ పేపర్స్ కానీ అన్నీ చదువుకోవచ్చు. దరిదాపుగా ఈ ఏరియాలో దగ్గరలో లైబ్రరీ అనేది లేదు. ఈయన పెట్టడం వల్ల చాలా ఉపయోగంగా ఉంటుంది. చిన్నవాళ్ళకి కానీ పెద్దవాళ్ళకి కానీ చాలా ఉపయోగంగా ఉంటుంది అని నా అభిప్రాయం. అయితే ఈ త్యాగరాజు గారు పెట్టిన దానివల్ల ఆయనకి చాలా ధన్యవాదాలు చెప్తున్నాము.
అందరికీ నమస్కారం. శ్రీ దామర్ల త్యాగరాజు గారు దామర్ల రమాకాంతరావు గారి అబ్బాయి, చింతకింది కనకయ్య గారి మనవడు. వారి కుటుంబ వారసత్వానికి తగ్గట్లుగానే ప్రజల్లో జ్ఞానాభివృద్ధిని కలిగించటానికి ఒక గ్రంథాలయాన్ని తన సొంత ఇంటిలోనే ప్రారంభించి దానికి చేయూతనిచ్చి మన మంగళగిరిలో ఒక నూతన ఒరవడికి అంకురార్పణ చేసిన దానికి త్యాగరాజు గారిని ముందుగా అభినందిస్తున్నాను. గ్రంథాలయాలనేవి విజ్ఞాన జ్యోతిర్కలు. వెనకటి కాలంలో గ్రంథాలయాలు స్థాపించడానికి, గ్రంథాలయ గ్రంథాలయాలకు వెళ్ళడానికి ఒక ఉద్యమమే సాగింది. కాలక్రమేణా స్వాతంత్రం సిద్ధించిన తరువాత, మన ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఈ గ్రంథాలయాల స్థాపనకు కానీ గ్రంథాలయాల అభివృద్ధికి కానీ తగినంత కృషి జరగడం లేదనే నేను భావిస్తూ ఉన్నా.
కానీ ఇప్పుడు త్యాగరాజు గారు ఇట్లాంటి ఒక గ్రంథాలయాన్ని అందరికీ అందుబాటులోకి తెచ్చినందుకు వారికి మనసారా అభినందిస్తూ ఉన్నా. గ్రంథాలయాల ఆవశ్యకత ఏమిటి, ఎందుకు మనకి ఇప్పుడు చాలా వరకు మరిగిపో మరుగుపడిపోతున్నది. చదువుకుందాము, పఠనాసక్తిని కలిగిద్దాము, పిల్లల్లో ఆ ఉత్సాహాన్ని రేకెద్దామనేటువంటి ఆలోచన ఇటు తల్లిదండ్రుల్లోనూ, ఇటు విద్యా విద్యార్థుల్లోనూ, అలాగే ఉపాధ్యాయుల్లోనూ కూడా కొరవడుతున్నది. అది చాలా బాధ బాధపడుతూ చెప్తున్నటువంటి విషయం. దీన్ని ప్రేరేపించటానికి ముందుగా ప్రతి తల్లి, ప్రతి తండ్రి తన ఇంటిలో నుంచే తన చిన్న పిల్లవాడికి చదువు పట్ల ఆసక్తి కలిగించటానికి, చదవటం పట్ల ఆసక్తి కలిగించటానికి గ్రంథాలయాన్ని అలవాటు చేయాలి, పుస్తక పఠనాన్ని అలవాటు చేయాలి. అప్పుడే వాళ్ళు మంచి పౌరులుగా తయారవడానికి కానీ, సమాజ శ్రేయస్సు కృషి చేయడానికి కానీ, ఒక నిజమైన సివిక్ సెన్స్తో పెరగడానికి అవకాశం ఉంటుంది. అందుకు తోడ్పడేటటువంటి గ్రంథాలయాలని మనం ఎప్పుడూ కూడా కాపాడుకుంటూ ఉండాలి. అట్లా కాపాడలేని నాడు మన జాతి భవిష్యత్తే అంధకారం అవుతుంది. ఇప్పుడు చాలా వరకు దాని యొక్క ఫలితాలను మనం చూస్తున్నాం. ఇటువంటి సమయంలో మనం అందరం కూడా ఆలోచించాల్సింది ఏమిటంటే, అటు విజ్ఞానానికి కానీ ఇటు భవిష్యత్తుకు కానీ ఉపయోగపడట ఉపయోగపడే విధంగా గ్రంథాలయాన్ని మనం తీర్చిదిద్దుకోవాలి. పిల్లల్లో పఠనాసక్తిని కలిగించటానికి చందమామ, అలాగే త్యాగరాజు గారు చెప్పినట్లుగా పంచతంత్రం లాంటి కథలు ఎన్నో అందుబాటులో ఉండేవి వెనక. వాటిని చదవటంతో పుస్తక పఠనం మీద ఆసక్తి పెరిగేది. తరువాత ఇంకా జ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇప్పుడు ఎన్నో రకాలైనటువంటి సదుపాయాలు మనకు అందుబాటులోకి వచ్చినాయి. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా వచ్చిన తర్వాత అన్నీ డిజిటలైజ్ చేసి పెద్ద పెద్ద వృద్గ్రంథాలని, ఎంతో శాస్త్ర విజ్ఞానాన్ని ఆ వాటిల్లో పొందుపరచడం జరిగింది. అవన్నీ మనకందరికీ, మన విద్యార్థులందరికీ అందుబాటులోకి రావాలన్నా కూడా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు, దీని మీద అనుభవం ఉన్నటువంటి వాళ్ళు గ్రంథాలయాల స్థాపనకు ముందుకు రావాలి. అలాగే గ్రంథాలయ నిర్వహణ కూడా ఇటువంటి అనుభవజ్ఞులు ఒక్కరన్నా ఉన్నా సరే, అలాగే ప్రతి ప్రభుత్వ గ్రంథాలయంలో కూడా కనీసం ఒక్క అనుభవజ్ఞుడైనటువంటి టెక్నీషియన్ లాంటి ఆయన, ఈ నూతన టెక్నాలజీ తెలిసినటువంటి ఆయన గనక నియమించుకున్నట్లయితే ఆయన ద్వారా ఎంతో విజ్ఞానాన్ని విద్యార్థులకి చేరువ చేయడానికి అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఇప్పుడు వస్తున్నటువంటి విద్యార్థులు కాంపిటీషన్ ఎగ్జామినేషన్లో పాల్గొనటానికి కానీ ఎన్ని పుస్తకాలను కొంటారు? పేద విద్యార్థులు ముఖ్యంగా అవి కొనడం చాలా డబ్బుతో కూడిన పని. కానీ ఇటువంటివన్నీ కూడా ఒక చిన్న ల్యాప్టాప్తో, ఒక చిన్న డిజిటల్ లైబ్రరీతో అది సాధ్యం చేసుకోవచ్చు. భవిష్యత్తుకి ఉన్నతమైనటువంటి సోపానాలుగా అవి ఉపయోగపడతాయి. ఇటువంటివన్నీ కూడా సమకూర్చి మనకు అందుబాటులో చేసినటువంటి త్యాగరాజు గారు ఎంతో మంచి పని చేస్తున్నారని నేను భావిస్తూ ఉన్నా. ఇటువంటి గ్రంథాలయాలు మన మంగళగిరిలో మంగళగిరిలో కనీసం పది పదివేల మంది జనాభాకి ఒక గ్రంథాలయంలాగా ఉండాలి. కాబట్టి ఎవరైనా సంఘ సంస్కరణ చేయాలనుకున్న వాళ్ళు గ్రంథాలయంతో ప్రారంభిస్తే, గ్రంథాలయాన్ని స్థాపించగలిగితే సంఘానికి ఎంతో మేలు జరిగినట్టుగా నేను భావిస్తా. అటువంటి కృషికి ముందు నాంది పలికినటువంటి త్యాగరాజు గారిని మరీ మరీ అభినందిస్తున్నా. ఈ అవకాశం నాకు కల్పించినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.